హలో అండి, welcome to our channel. Ice cream అంటే ఎంతమందికి ఇష్టం? అందరికీ ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం. పిల్లలకైతే ఇంక చెప్పవలసిన పనే లేదు, చాలా అంటే చాలా ఇష్టం ఉంటుంది ఐస్ క్రీమ్ పిల్లలకి. సమ్మర్ వచ్చిందంటే చాలు పిల్లలు అడుగుతూనే ఉంటారు ఐస్ క్రీమ్ కావాలి కొనమని. సో వాళ్ళ కోసం ఇంట్లోనే ఈజీగా పాలతో ప్రిపేర్ చేశాను. సో ఎవరైనా ఈ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. చాలా ఈజీగా ప్రిపేర్ చేసి చూపించానండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ముందుగా మనం ఫుల్ ఫ్యాట్ ఉన్న పాలను తీసుకోవాలి. ఐస్ క్రీమ్ చేయాలంటే ముందుగా ఫుల్ ఫ్యాట్ ఉన్న పాలనే వాడాలి. ఇలాంటి పాలను వాడితేనే ఐస్ క్రీమ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా క్రీమీగా కూడా ఉంటుంది. నార్మల్ పాలను మాత్రం అస్సలు వాడకండి, ఇలా ఫ్యాట్ ఉన్నట్టువే వాడండి. పాలు మరగడానికి కొంత టైం పడుతుంది కదా, ఈలోపు మనము ఇంకొక బౌల్లో ఇక్కడ నేను చూపిస్తున్నట్లు cmc and GMS powders అండి. మీకు ఎక్కడైనా దగ్గర సూపర్ మార్కెట్లో కానీ అన్ని చోట్ల దొరుకుతుంది, లేదంటే ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటుంది, అమెజాన్లో కానీ ఎక్కడైనా ఈజీగా దొరుకుతాయి. సో ఇవి రెండు కంపల్సరీగా ఉండాలి మీకు. ఇక్కడ నేను చూపిస్తున్న కొలతల్ని పైన స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. ఇది 1 టేబుల్ స్పూన్ అండి. కార్న్ఫ్లోర్ తీసుకోవాలి, 1.5 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్ లేకున్నప్పుడు కస్టర్డ్ పౌడర్ అయినా యాడ్ చేసుకోండి, కానీ కార్న్ఫ్లోర్ అన్ని చోట్ల ఈజీగా దొరుకుతుంది. ఇలాంటి ప్యాక్డ్ ఉన్నదే తీసుకోవాలి కార్న్ఫ్లోరు. లూజ్ ప్యాకెట్ మాత్రం అస్సలు వాడకండి, కిరాణా షాపుల్లో దొరికేటివి అలాంటివి వాడకండి. GMS powder 2 table spoon add చేసుకోవాలి. అలాగే CMC powder half tea spoon add చేసుకోవాలి. పర్ఫెక్ట్ కొలతలతోనే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఐస్ క్రీమ్. ఇప్పుడు వీటన్నిటిని గోరువెచ్చని పాలతో కానీ లేదా చల్లటి పాలతో కానీ యాడ్ చేసి ఎక్కడ ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలండి. చాలా స్మూతీగా రావాలి. పాలను కూడా ఎక్కువ మరగబెట్టాల్సిన అవసరం లేదు, 2-3 పొంగులు వస్తే చాలు. పాలు మరిగిన తర్వాత నేను 6 స్పూన్స్ షుగర్ యాడ్ చేశాను. మీకు ఇంకొంచెం స్వీట్ కావాలంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ చక్కెర అంతా బాగా కరిగే వరకు కలుపుతూ ఉండండి. చక్కెర మాత్రం ఎక్కడ లేకోకుండా బాగా బాయిల్ అవ్వాలి. మనం ముందుగా కలుపుకున్నాం కదా ఒక బౌల్లో పౌడర్స్, అవి కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలండి. కలపడం ఆపామంటే ఉంటలు కడతాయి, ఎక్కడ ఉంటలు లేకోకుండా ఇలా స్లోగా కలుపుతూ ఉండాలి.
ఇలా 3-4 మినిట్స్ కలిపిన తర్వాత కొంచెం దగ్గర అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఇంత థిక్నెస్ వస్తే చాలండి. ఎలా అంటే మనం ఇలా స్పూన్కి ఇలా మనం వేలతో అంటే ఒక మార్క్ లాగా కనిపించాలి, అంత థిక్నెస్ ఉంటే చాలు. సో దగ్గర పడినట్టే కొంచెము ఈ మాత్రం ఉంటే చాలండి, మరీ థిక్నెస్ అవసరం లేదు. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి మనం వడగట్టుకోవాలి. ఏమైనా లంప్స్ కానీ ఏమైనా ఉంటే ఒక స్ట్రైనర్తో వడగట్టుకోవాలండి. ఇలా వడగొట్టిన తర్వాత ఎక్కడ ఉండలు లేకోకుండా ఒక సాఫ్ట్ టెక్స్చర్ వస్తుంది. ఇక్కడ చూపించిన విధంగా ఇంత సాఫ్ట్గా ఉండాలండి. ఇక్కడ పాలు చాలా వేడిగా ఉన్నాయి కదా, బాగా చల్లార్చాలండి. అది కూడా డైరెక్ట్గా ఫ్యాన్ కింద పెట్టడం అలా కాదు, మనం కలుపుతూ చల్లార్చాలి. ఎందుకంటే ఎక్కడ పైన మీగడలాగా ఫామ్ అవుతుంది కదా, అలా కాకుండా మనం కలుపుతూ ఉండాలండి. కలుపుతూ చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మనం డైరెక్ట్గా మూత పెట్టుకోకుండా ఇలా వ్రాప్ చేసుకోవాలండి. ఇలా వ్రాప్ చేసి తర్వాత దానికి క్యాప్ పెట్టాలి. మీతో ఇలాంటివి లేకుంటే జస్ట్ నార్మల్ కవర్ ఉంటుంది కదా, అదైనా పెట్టి క్యాప్ పెట్టండి. ఎందుకంటే మనం ఫ్రీజర్లో పెడతాం కదా, మనం ఫ్రీజర్లో పెట్టినప్పుడు అక్కడ ఐస్ ఫామ్ అవుతుంది. సో అందుకని కంపల్సరీగా ఏదైనా కవర్ కానీ ఇలాంటి వ్రాప్తో కానీ కవర్ చేసి మనం క్యాప్ పెట్టాలి. ఇప్పుడు 6 to 8 hours అన్నా మనం ఫ్రీజర్లో పెట్టాలి. నేనైతే ఓవర్ నైట్ పెట్టాను. 8 అవర్స్ తర్వాత అది గట్టిగా ఫామ్ అయి ఉంటుంది. చూడండి, ఇక్కడ నాకు కనిపిస్తుంది కదా, చిన్న చిన్న డాట్స్ లాగా కనిపిస్తుంది, అది ఐస్ లాగా ఫామ్ అయిందండి. అందుకే డైరెక్ట్ మూత కాకుండా కవర్ ఒకటి కంపల్సరీగా పెట్టాలి. ఇప్పుడు దీన్ని కొంచెం కూలింగ్ తగ్గిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాం. బౌల్ అనేది పెద్దగా ఉండాలి. ఈ క్రీమ్ గట్టిగా ఉంది కదా, కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఇలా కలుపుకోండి. ఎందుకంటే డైరెక్ట్గా మనం బీట్ చేయలేము గట్టిగా ఉన్న క్రీమ్ని. సో కొంచెం సాఫ్ట్ అయినాక ఇంకొక బౌల్లోకి మనం ఈ క్రీమ్ని షిఫ్ట్ చేసుకుందాం. బౌల్ మాత్రం పెద్దగా ఉండాలండి. మీరు ప్లాస్టిక్దైనా తీసుకోండి, స్టీల్దైనా తీసుకోండి, లేదంటే గ్లాస్ అయినా తీసుకోండి, ఏదైనా కానీ పెద్దగా ఉండాలి. ఎందుకంటే మనం బీట్ చేసేటప్పుడు క్రీమ్ని అది కొంచెం కొంచెం ఎక్స్పాండ్ అవుతూ చాలా క్వాంటిటీ వస్తుంది.
ఇలా షిఫ్ట్ చేసుకున్న తర్వాత మనం బీటర్తో బీట్ చేసుకోవాలి బాగా. ఏ బీటర్ మీద అయినా కానీ మినిమం టు మ్యాక్సిమం స్పీడ్ ఉంటుంది. సో మనం ఫస్ట్ మినిమం నుంచి స్టార్ట్ చేసుకోవాలి. కొంచెం కొంచెం ఇంక్రీజ్ చేసుకుంటూ మ్యాక్సిమం వరకు వెళ్ళి ఇలా బీట్ చేసుకుంటూ ఉండాలండి. కొద్దిసేపు బీట్ చేసుకున్న తర్వాత మనం Amul fresh cream 1 cup add చేస్తున్నాను. ఇది లేకోకుంటే మీగడ, పాల మీద మీగడైనా యాడ్ చేసుకోవచ్చు. ఇవి మనకి దగ్గర షాప్స్లో అయినా కానీ సూపర్ మార్కెట్లో, ఆన్లైన్లో కూడా ఈజీగా దొరికేస్తున్నాయండి. సో ఫ్రెష్ క్రీమ్ వాడితేనే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనం బాగా బీట్ చేసుకోవాలండి. మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత బాగా వస్తుంది ఐస్ క్రీమ్ బేస్. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కలుపుతూ కలుపుతూ బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న టైంలోనే మీకు అనిపిస్తుందండి అది క్వాంటిటీ కొంచెం కొంచెం ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. మినిమం 5 మినిట్స్ అయినా బీట్ చేయాలి. అలా బీట్ చేస్తే కానీ ఇలాంటి సాఫ్ట్గా క్రీమీగా రాదండి. సో ఇప్పుడు దీన్ని 2 బౌల్స్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఒకటి వెనీలా ఫ్లేవర్ చేస్తున్నాను, ఇంకొకటి చాక్లెట్ ఫ్లేవర్. ఇంతవరకు మనం చేసిన ఈ సాఫ్ట్ క్రీమీనే ఐస్ క్రీమ్ బేస్ అంటారు. సో దీని తర్వాత ఎన్ని ఫ్లేవర్స్ అయినా మనం యాడ్ చేసుకోవచ్చు ఇందులోకి. మెయిన్ ప్రాసెస్ ఇదొక్కటి చేస్తే చాలు, దీని నుంచి అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వెనీలా ఫ్లేవర్ చేస్తున్నాను. వెనీలా దానికి కొంచెమే తీసుకుంటున్నానండి క్వాంటిటీ. మా ఇంట్లో చాక్లెట్ తినేవాళ్ళే ఎక్కువ అండి, వెనీలా తినేవాళ్ళు తక్కువ. సో చాలామంది పిల్లలకి చాక్లెట్ అంటేనే చాలా ఇష్టము. ఇక్కడ నేను నుటిల్లా ఒక 2-3 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. అంటే మనకు టేస్ట్ని బట్టి ఎంత అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇదే కాదు, ఈ బేస్కి మనం బటర్ స్కాచ్ కానీ స్ట్రాబెర్రీస్ కానీ ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్కి మెయిన్ బేస్ ఇది కదా, దీనికి మనం ఏ ఫ్లేవర్స్ అయినా యాడ్ చేసుకొని ఇక్కడ నుంచి ప్రాసెస్ జస్ట్ కలపడమే అంతే. ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ ఐస్ క్రీమ్స్ అన్నీ రెడీ అయిపోతాయి. మీకు కావాలంటే ఓరియో అయినా కూడా ఓరియో బిస్కెట్స్ దొరుకుతాయి కదా, దాన్ని కూడా పౌడర్ చేసుకొని కలుపుకోవచ్చండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కలపాలి. ఇలా కలపడం వల్ల ఏమైనా చాక్లెట్స్ లోపల ఉన్నా కూడా అదంతా మెల్ట్ అవుతుంది. ఇక్కడ నేను ఆల్రెడీ ఐస్ క్రీమ్ కొన్న బౌల్నే యూజ్ చేస్తున్నాను. ఏ బౌల్ అయినా ఏ బాక్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఎయిర్ టైటే ఉండాలి అని ఏం లేదు, ఎందుకంటే మనం ఇక్కడ ర్యాప్ యూజ్ చేసి క్యాప్ పెడుతున్నాం కాబట్టి ఎయిర్ టైట్ అవసరం లేదు. జస్ట్ ఇలా పెట్టేసుకున్నా మనకి సరిపోతుంది. సేమ్ రెండింటికి కూడా సేమ్ ప్రాసెస్ యూజ్ చేశాను. ఇక్కడ టైట్గా ఉండాలని ఏం లేదు.
అంతే అండి, సింపుల్. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా మనము ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి బయట నుంచి ఎందుకండి, ఇంట్లోనే ఈజీగా చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు దీన్ని 6 to 8 hours మనం సేమ్ ఫ్రీజర్లో పెట్టాలి. మన పిల్లలకి ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టామంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. 8 అవర్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను. ఎలా వచ్చిందో ఒకసారి చూడండి. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. చాక్లెట్ ఫ్లేవర్ అయితే ఇంకా సూపర్గా ఉంది. సో మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.